జిల్లా ధర్మవరం గోర్తి భారతీదేవి. ప్రముఖులందరికీ నమస్కారం. సమాజంలో మేము చేసేటటువంటి సహాయ సహకారాలు గుర్తించి ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ నే ప్రొటెక్షన్ కమిషన్ ముజాహిద్దీన్ గారు నిన్న మాట్లాడారు. నాకు నిన్న మాట్లాడి నాకు కాల్ చేయడం జరిగినది. మా సేవలను చూసి తన ఎంక్వైరీ చేసి మా International Human Rights Protection Commissioner నందు సౌత్ జోనల్ ప్రెసిడెంట్గా నియమిస్తున్నాను. మీలాంటి స్నేహ సేవా దృక్పథం కలవారు మా సంస్థలో కార్యక్రమాలు చేయడం ఎంతో గర్వకారణమని వాళ్ళు తెలిపారు. అదేవిధంగా ఈరోజు ఉదయం అనంతపురం నందు ఇంటర్నేషనల్ హ్యూమన్ ఆఫీస్ నందు నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి సౌత్ ఇండియా జోనల్ ప్రెసిడెంట్గా నన్ను నియమించారు. ఇందుకు నాపై నమ్మకం ఉంచి నాకు ఈ బాధ్యతలు ఇచ్చినందుకు టీం అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మానవ హక్కులు మరియు విధులకు అండగా నిలుస్తానని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.